Welcome to Star9 News.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నియోజకవర్గంలోని టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అధికారులు అందుబాటులో ఉండి పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విజ్ఞప్తి చేశారు. గూడూరులో శనివారం మీడియాతో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గం పరిధిలో పేదలు ఎవరికైనా భోజనాలు, దుప్పట్లుగానే అవసరమైతే గూడూరులోని తమ కార్యాలయంలో తెలియజేయాలన్నారు. అంతేకాకుండా ఎలాంటి సహాయం కావాలన్నా చేసేందుకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అందుబాటులో ఉంటారన్నారు.
ఇక్కడ నెల్లూరు జిల్లాకి తుఫాన్ వస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. దాని ప్రభావంగా వర్షం బ్రహ్మాండంగా కురుస్తుంది. అలాగే గాలులు కూడా విపరీతంగా వీస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అధికారులు ముఖ్యంగా అన్ని ప్రాంతాల్లో పేదవాళ్ళు నివసించే ప్రాంతాల్లో అందుబాటులో ఉండి వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేయమని చెప్పి అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే నా నియోజకవర్గంలో ఎక్కడన్నా సరే ఎవరన్నా సరే ఇబ్బందులు పడుతున్నా, ఆహారం ఎవరికి అవసరమైనా కానీ మాతో కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సంబంధించిన నాయకులందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఎవరికి ఈ నియోజకవర్గంలో ఏ భోజనం విషయంలో ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే మా పార్టీ ఆఫీస్ కన్నా మీరు కాల్ చేస్తే వాళ్ళందరూ కూడా భోజనం ఏర్పాటు చేస్తాం. అలాగే ఎక్కడన్నా దుప్పట్లు చలికి మనం దుప్పట్లు కావాలన్నా కూడా అప్పటికప్పటికి ఏర్పాటు చేసి పంపిస్తామని చెప్పి గూడూరు నియోజకవర్గ ప్రజలు కూడా తెలియజేస్తాం. ముఖ్యంగా మత్స్యకారులు ఎక్కువగా ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పి ఆల్రెడీ కలెక్టర్ గారు అందరూ కూడా చెప్పారు. అలాగే ఎవరు కూడా వేటకు పోకుండా, సముద్రంలోనికి పోకుండా జాగ్రత్తలు తీసుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎవరు తెలియజేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఖచ్చితంగా గూడూరు నియోజకవర్గం పేద ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి సహాయ కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ఈరోజు స్పందించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడ ఏదైనా ఇబ్బంది జరిగితే మీరు కూడా మీ వంతు సహాయ సహకారాలు చేయమని చెప్పి స్వచ్ఛంద సేవ.